శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మన మాటయే మనలను ఉన్నత స్థితికి చేర్చే దివ్య సాధనం. అందుకు మాట విలువ తెలుసుకోవాలి. అప్పుడే మనిషి విలువ పెరుగుతుంది, మనతో ఉన్నవారి విలువ పెరుగుతుంది, తన చుట్టూ ఉన్నవారి విలువ కూడా పెరుగుతుంది. అది కేవలం సంస్కారం ద్వారా మాత్రమే అబ్బుతుంది. అప్పుడు మనం పొందే ఆనందానికి అవధులుండవు, అవరోధాలుండవు, అడ్డంకులుండవు. అందరూ మనతో ఉండి అందరితో మనము ఉంటే ఆ అనుభూతి అవ్యక్తం, అనిర్వచనీయం. దానికోసమే ప్రార్థనలు, పూజలు, అర్చనలు. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. ఆస్తులున్నా అంతస్తులున్నా, ఆస్తులున్నా అంతస్తులున్నా, అమ్మలేని తనము అవిటితనమేరా. అమ్మలేని తనము అవిటితనమేరా. అమ్మ ఉన్న ఇల్లు స్వర్గధామమురా, స్వర్గధామమురా. గుడిలోని దేవుని కంటే, గుడిలోని దేవుని కంటే గుండెలో దాచుకుని కొండంత ధైర్యాన్నిచ్చే, గుండెలో దాచుకొని కొండంత ధైర్యాన్నిచ్చే అమ్మేరా తరగని ధనము, చెరగని మూలధనము, తరగని ధనము, చెరగని మూలధనము. ఆస్తులున్నా అంతస్తులున్నా అమ్మలేని తనము అవిటితనమేరా, అవిటితనమేరా. కష్టాలున్నా కన్నీళ్లు బికినా, కష్టాలున్నా కన్నీళ్లు బికినా, చుట్టూ క్రూర మృగాలున్నా, మన చుట్టూ క్రూర మృగాలున్నా, ప్రేమతో నడిపించే అమ్మ మనతో ఉంటే, ప్రేమతో నడిపించే అమ్మ మనతో ఉంటే, ఆ అమ్మేరా మనకు తరగని ధనము, చెరగని మూలధనము, తరగని ధనము, చెరగని మూలధనము. ఆస్తులున్నా అంతస్తులున్నా అమ్మలేని తనము అవిటితనమేరా, అవిటితనమేరా. ముక్కోటి దేవతలు ఒకవైపు, ముక్కోటి దేవతలు ఒకవైపు, జన్మనిచ్చిన తల్లి ఒకవైపుంటే, జన్మనిచ్చిన తల్లి ఒకవైపుంటే, సర్వదేవతలు కలిసి వచ్చి, ఆ సర్వదేవతలు కలిసి వచ్చి దీవెనలిచ్చి దివ్యమైన వరాలిచ్చేనురా. దీవెనలిచ్చి దివ్యమైన వరాలిచ్చేనురా, మనకు వరాలిచ్చేనురా. అందుకే వేదాలున్నాయి, అందుకే వేదాలన్నాయి, మాతృదేవో భవాని, మాతృదేవో భవాయని, మాతృదేవో భవాయని. ఆస్తులున్నా అంతస్తులున్నా అమ్మలేనితనము అవిటితనమేరా, అమ్మలేనితనము అవిటితనమేరా. అమ్మ ఉన్న ఇల్లు స్వర్గధామమురా, అమ్మ ఉన్న ఇల్లు స్వర్గధామమురా, స్వర్గధామమురా. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.